Nijam news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి నియోజకవర్గంలోని గుడిపల్లె గట్టు రిజర్వాయర్ నుండి నియోజకవర్గంలోని ప్రతి ఎకరాకు సాగునీరు అందించేలాగా కాలువల మరమ్మతులు చేపడతామని ఎమ్మెల్యే డాక్టర్ రాజేష్ రెడ్డి అన్నారు. గుడిపల్లె రిజర్వాయర్ నుండి నీటిని విడుదల చేసేందుకు మంత్రి జూపల్లి కృష్ణారావు ఎమ్మెల్యేతో కలిసి ఆయన పంపు స్విచ్ ను ప్రారంభించారు. ఈ సందర్భంగా కృష్ణమ్మకు పూలు చల్లుతూ మంగళహారతులతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రతి ఎకరాకు సాగునీరు అందించి రైతులను ఆదుకోవడమే తమ లక్ష్యమన్నారు. ప్రాజెక్టు కాలువల మరమ్మతులతో మాజీ ఎమ్మెల్యే నిర్లక్ష్యం వల్ల నీరు వృధాగా పోయిందని, వాటిని మరమ్మతులు చేసేందుకు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి నిధులను మంజూరు చేయిస్తామని, అదేవిధంగా చిన్న చిన్న మరమ్మతుల కారణంగా నీరు వృధాగా పోతుందని, వాటిని త్వరితగిన పూర్తి చేసి రైతుకు సాగునీరు అందిస్తామన్నారు. పాలమూరు, రంగారెడ్డి ఎత్తిపోతల మరియు భక్త మార్కండేయ ప్రాజెక్టులను పూర్తి చేసి రైతుల ప్రతి ఎకరాకు నీరు అందించే విధంగా తన వంతు ప్రయత్నం చేస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి Jupally Krishnarao, Wanaparthy MLA Megha Reddy, Achampet MLA doctor Vamsikrishna, Kalwakurthy MLA Kasireddy Narayana Reddy, జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ తో పాటు సాగునీటి పారుదల శాఖ అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీ పేరు పెడితే మీ కేసు మేము పట్టుకుంటాం. అందరం వచ్చినట్టు అవుతుంది. అందరం పట్టుకున్నాం. పట్టుకుంటాం. హారతి పట్టుకున్నప్పుడు ఇట్లా పట్టుకున్నాం.
Okay sir.
Okay.
ఫోన్లు భద్రం చూడండి, అలా అవతలకి తీస్తే మంచిగా కాదు, అవతలకి తీస్తే. జై కాంగ్రెస్.
స్టెబిలైజ్ చేసుకుని.